స్వాతంత్రోద్యమ సంగ్రామంలో ఆంగ్లేయులకు ఎదురొడ్డి నిలిచిన టంగుటూరి ప్రకాశం పంతులు ధైర్య సాహసాలు మరువలేనివని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు అన్నారు. సోమవారం ఉదయం Tirupati శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడవీధిలోని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం మరియు రాయలసీమ రంగస్థలి సంయుక్త ఆధ్వర్యంలో టంగుటూరి ప్రకాశం పంతులు అరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి chairman Gundala Gopinath Reddy, doctor Shamanthakamani, C R K Seshagirirao, Bhagavatula Jayalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి అరవై ఏడవ వర్ధంతి Tirupati పట్టణంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. అట్టడుగు వర్గం నుంచి ఎంతో పేద స్థితి నుంచి అత్యున్నత స్థానానికి చేరి భారతదేశం గర్వించదగ్గగా వ్యక్తిగాను బారిస్టర్గా తన వృత్తిని ప్రారంభించి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనలేని ఖ్యాతి సంపాదించి ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా డెల్టా సస్యశ్యామలం అవడానికి కృష్ణా బ్యారేజ్ నిర్మించి దానికి ప్రకాశం బ్యారేజ్గా నామకరణం చేయడం జరిగింది. అలాగే రాయలసీమలో ఎంతో మందికి విద్యాదానం చేసినటువంటి వెంకటేశ్వర యూనివర్సిటీ స్థాపనకు కృషి చేసి అది ప్రకాశం భవనంగా కీర్తించబడుతోంది. ఈరోజు ఇంత మహోన్నతమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం, అందులో అత్యంత ఆదర్శనీయంగా పరిపాలన చేసి తనకంటూ ఏమి ఉంచుకోకుండా ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళ తుపాకీ గుళ్లకు గుండె చూపించి ఆంధ్రకేసరిగా పేరుగాంచినటువంటి ఆ మహనీయుని వర్ధంతిని మనం అందరం జరుపుకోవడం జరుపుకోవాల్సిందిగా, ఈ మహనీయుని యొక్క చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చాల్సిందిగా ప్రభుత్వానికి విన్నపం.